Hi friends, welcome to U P S C Reality with Mahesh. So U P S C ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ ఏంటి, మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఈ సిరీస్లో భాగంగా ఆ, మన ఇ- ఇంతవరకు టెన్ టాపిక్స్ కంప్లీట్ చేసాము. ఇంకా ట్వంటీ టాపిక్స్ లెఫ్ట్ ఉన్నాయి. డెఫినెట్గా ట్వంటీ టాపిక్స్ కూడా చాలా త్వరగానే కంప్లీట్ చేస్తాను, don't worry. Okay, thank you for your support. Today topic role ఏంటంటే friends role in U P S C. Okay, friends అంటే లైక్ యూపీఎస్సీ ప్రిపరేషన్ అయి ఉండొచ్చు, లేదా ఇంతకుముందు నుంచి అయి ఉండొచ్చు. ఓకే, లైక్ పియర్ గ్రూప్ అంటారు. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు పియర్ పియర్ గ్రూప్ని కూడా ప్రిఫర్ చేస్తారు. పియర్ గ్రూప్ అంటే సేమ్ ఆప్షనల్ అయి ఉండొచ్చు. G S is common for everyone కాబట్టి ఆప్షన్ ఒకటే డిఫరెంట్ ఉంటుంది. మోస్ట్లీ సేమ్ ఆప్షన్ ఉన్న వాళ్ళు ఒక పియర్ గ్రూప్లా ఉంటారు, లేదా అంటే లైక్ డిఫరెంట్ ఆప్షన్ వాళ్ళు కూడా జిఎస్ సేమ్ ఉంటుంది కాబట్టి సో షేర్ చేసుకోవాలి నాలెడ్జ్, డేటాని. ఓకే, లైక్ ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి, లైక్ ఎనీథింగ్ ఇన్ ప్రిపరేషన్, ప్రిపరేషన్లో యూజ్ అయ్యే పర్సనల్, ప్రొఫెషనల్ థింగ్ థింగ్స్ కూడా చాలా ఇదిగా షేర్ చేసుకుంటారు. సో ఇక్కడ ట్రస్ట్ ఏంటంటే like mutual trust is important. Okay, వాళ్ళకి ప్రిపరేషన్లో భాగంగా కొన్ని కొన్ని స్కిల్స్ వచ్చేస్తాయి. లైక్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, డిసిప్లిన్ ఎలా ఉండాలి, ఆనెస్టీ బాగా నేర్పిస్తుంది ఎథిక్స్ పేపర్ చదివినప్పటికీ వాళ్ళకి. బట్ అవి ఉంటే మంచిది రియాలిటీలో. ఓకే, మ్యూచువల్ ట్రస్ట్ చెప్పాను ఇందాక. అండ్ అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ ఏం జరిగిందంటే two thousand I think fourteen or సెవెంటీన్లో ఒక ఇన్స్టిట్యూట్లో, ఇక్కడ హైదరాబాద్ ఒక ఇన్స్టిట్యూట్లో ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ ఇలా మ్యూచువల్గా ప్రిపేర్ అయ్యారు. లైక్ అంటే అందరు కలిసి ఒక పియర్ గ్రూప్లో ఫామ్ అయ్యి డైలీ వాళ్ళ క్లాసెస్కి వెళ్ళడం, ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయడం, టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయడం, టాప్ టెన్లో వాళ్ళే ఉండడం. సో ఇట్లా three to four five years చేశాక వాళ్ళకి ఫిఫ్త్ ఇయర్లో లైక్ రిజల్ట్ వచ్చింది. They got services. వాళ్ళకి ఆల్ ఇండియా ర్యాంక్స్ వచ్చాయి. Like more than three hundred, I think four hundred, five hundred, six hundred ranks కూడా వచ్చాయి. కొంతమందికి అయితే like one forty eight, one seventy something, one forty eight, one forty seven ఆ విధంగా కూడా ర్యాంక్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ వాళ్ళు ఫాలో అయిన డేటా ఏంటంటే లైక్ వాళ్ళకి ప్రాపర్గా అండర్స్టాండింగ్ ఉంది, సబ్జెక్ట్ పై కమాండ్ ఉంది, ఈ ఫీల్డ్లో ప్యాషన్ ఉంది, ఓకే, అండ్ మ్యూచువల్ ట్రస్ట్ ఉంది. ఎస్పెషల్లీ కేరళ స్టూడెంట్స్ కూడా నేను చూశాను, కొంతమందిని న్యూస్లో విన్నాను, లైక్ చూశాను పర్సనల్గా. నాకు కేరళలో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, సో వాళ్ళని కూడా అడిగాను నేను. సో వాళ్ళు ఇదే అనమాట. ఎందుకంటే మనకు తెలుసు ఆల్ ఇండియా వైజ్గా కేరళలో లిటరసీ రేట్ హైయెస్ట్. ఓకే, ఆడ అక్షరాస్యత అనేది చాలా ఎక్కువ, ఎందుకనేది మీ అందరికీ తెలిసిన విషయం. ఓకే, ఈ ఈ ప్రాసెస్లో మన బిహేవియర్, మన యాటిట్యూడ్, మన యొక్క వే ఆఫ్ అండర్స్టాండింగ్, ఓకే, ఎవరిని కూడా దయచేసి, this is humble request from my side, దయచేసి పర్సనల్ అయినా ప్రొఫెషనల్ అయినా మీకు తెలిసినా తెలియకపోయినా ఎవరిని మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. అది ఏదైనా కావండి, మీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి, అది గుడ్ అయినా ఎనీథింగ్ అయినా. ఓకే, సో మీ నుంచి ట్రస్ట్ వర్తీగా ఉండండి, ఒక ప్రాపర్ పియర్ గ్రూప్ని పెట్టుకోండి. మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్లు ఏంటి, ఎలా ఐడెంటిఫై చేయాలి సార్ అంటారు కొంతమంది. ఓకే, చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కొంతమంది ఇన్స్టిట్యూట్లో పరిచయం అవుతారు, కొంతమంది లైక్ స్టడీ హాల్స్లో పరిచయం అవుతారు, కొంతమంది టెలిగ్రామ్ గ్రూప్స్లో, కొంతమంది వాట్సాప్ గ్రూప్లో. బట్ ఇక్కడ డిస్క్లైమర్ ఏంటంటే, బట్ జాగ్రత్త, ఓకే, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా దయచేసి చెప్తున్నాను, జాగ్రత్త. అందరినీ నమ్మడానికి వీల్లేదు, అలానే ఎవరిని నమ్మకుండా ఉండకూడదు. This is U P S C, all about your mind set. అందుకని చెప్తున్నాను ఇది మైండ్ సెట్ ఎగ్జామ్ అని. మీరు any action, okay, like anything you have to do in preparation totally depends upon your mind set, your thought process, your decision making. ఈ స్కిల్సే రేపు మీకు సర్వీస్లోకి వచ్చాక కూడా ఉపయోగపడుతున్నాయి. Do you agree? Yes, this is truth. Okay, కాబట్టి చూస్తూనే మనం మనం సైబర్ అటాక్స్ ఎంత జరుగుతాయో యాజ్ ఆఫీసర్గా, యాజ్ ఐపీఎస్లుగా మనం చూడాలి. ఎందుకంటే సైబర్ నేరాలు ప్రతిరోజు రోజుకి పెరిగిపోతున్నాయి. Okay, law and order problem వస్తుంది, క్రైమ్ రేట్ పెరుగుతుంది, ఉమెన్ హెరాస్మెంట్స్ పెరుగుతున్నాయి. So just think about it. అంటే ఇలాంటి ఇష్యూస్ అన్నీ జరుగుతున్నప్పుడు మనకి ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి. ఓకే, మనందరం యూపీఎస్సీ ఫీల్డ్లో ఉన్నాం, అందరూ ఉండడం వేరు, సీరియస్గా ఉండడం వల్ల ఒక దగ్గర ఉండడం వేరు, అది గుర్తుపెట్టుకోండి. ఒకటి చెప్పాలి విషయం, నేను కొన్ని విషయాలు మర్చిపోయాను సిరీస్లో భాగంగా. ఈరోజు చెప్పే topic very very important, first point. రెండు ఏంటంటే యూపీఎస్సీలో కాంపిటీషన్ లేదు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. అదేంటి సార్ కాంపిటీషన్ లేదంటే, అంటే ఎస్, this is truth. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఓవరాల్గా రీసెంట్గా బోత్ ఏపీ తెలంగాణ నుంచి జస్ట్ థర్టీ థౌసండ్ ప్లస్ రాస్తే సెవెన్ హండ్రెడ్ మంది మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. సెవెన్ హండ్రెడ్ నుంచి డెఫినెట్గా ఎయిటీ మెంబర్స్ మెయిన్స్ ఇంటర్వ్యూకి అవుతారు. ఎయిటీ నుంచి ఫిఫ్టీ ప్లస్ ర్యాంక్స్ వస్తాయి. కావాలంటే ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జరుగుతున్న పరిణామం, కావాలంటే చెక్ చేసుకోండి, యూపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ అయినా పర్లేదు. ఓకే, సో ఈ ప్రిపరేషన్లో మీకు కొన్ని విషయాలు డెఫినెట్గా క్లారిటీ ఉండాలి. మీరు స్టడీ హాల్లో చదువుతారా, ఇంట్లో చదువుతారా, అప్ టు your wish అండి, ఎవరి ఇష్టం వాళ్ళదే. నేను ఎవరిని కాదని, I respect everyone. But కొన్ని గుర్తుపెట్టుకోండి, మిస్లీడ్ అవ్వద్దు, టూ మచ్ చదవకూడదు, అన్నెసరీ థింగ్ డిస్కస్ చేయకూడదు. ఎగ్జామ్కి ఏం కావాలో అది మాత్రం పెట్టుకోవాలి. ఇది ఎలా తెలుస్తుంది సార్ అంటే again proper direction, proper mind set. So ఈ ప్రిపరేషన్లో ఫ్రెండ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. పియర్ గ్రూప్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోండి. ఒక two three enough, two three enough, ఎక్కువ అవసరం లేదు. Minimum two, maximum three, maximum three. Okay, but ట్రస్ట్గా ఉండండి, డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. దీనివల్ల మీకు ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా అలవాడతాయి. ఎస్పెషల్లీ ఎథిక్స్ అండ్ ఎస్సేలో కూడా చాలా డిఫరెంట్ డైమెన్షన్స్లో మన ఆన్సర్స్ రాయాలి కాబట్టి అక్కడ కూడా లైక్ మన ఫ్రెండ్ ఏమంటున్నాడు, మన రోల్ ఏంటి, అతని అతని వ్యూ ఎలా ఉంది, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి అతను ఏమన్నాడు, మనం ఏమన్నాం. ఓకే, ఫిలసాఫికల్ ఎస్సేస్ ఉన్నాయి, అక్కడ అన్ని కోడ్ బేస్డ్ వస్తుంటాయి. Most of the questions from the quote based questions. So అక్కడ వచ్చినప్పుడు లైక్ మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి క్వశ్చన్స్ని. ఓకే, అందులో ఉన్న కీవర్డ్ని తీసుకొని దాన్ని ఏ విధంగా ఎంత ఎంత నీట్గా ఎంత ప్రాపర్గా ఎలాబరేట్ చేయాలి. హ్యాపీనెస్ అనేది హ్యాపీనెస్ అనేది different different forms of definition ఉంటుంది. ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ హ్యాపీనెస్ different ఉండొచ్చు, మీ పాయింట్ ఆఫ్ వ్యూ డిఫరెంట్ ఉండొచ్చు. సో ఇలా అనమాట. అంటే మ్యూచువల్గా మనకున్న నాలెడ్జ్, మనకున్న అండర్స్టాండింగ్, మనం చూసే పర్స్పెక్టివ్, వీటన్నిటి మీద కూడా డెఫినెట్గా మన నాలెడ్జ్ కానీ, మన యాటిట్యూడ్ కానీ, మన క్యారెక్టర్ కానీ డెఫినెట్గా డిపెండ్ అయి ఉంటుంది. So believe yourself, I believe yourself. Okay, so identify strength and weaknesses, ఇవి కూడా మీకు పియర్ గ్రూప్లో తెలుస్తుంటాయి. ఓకే, అంటే వాళ్ళ వ్యూస్ చెప్తూ ఉంటారు, అరే ఇలా నువ్వు కొంచెం ఫాస్ట్ చెప్తూ ఉంటాను, కొంచెం స్లో ఉంటావు ప్రిపరేషన్, కొంచెం ఫాస్ట్గా ఉండాలి, ఆన్సర్ రైటింగ్ నీ స్పీడ్ పెంచుకో.
ఓకే, నువ్వు ఎంసీక్యూస్ కొన్ని అర్థం కావు నీ టాపిక్స్ నేను చెప్తాను అని ఇట్లా ప్రాపర్గా ఉండి హ్యాండిల్ చేస్తే నీట్గా సరిపోతుంది. ఇక్కడ కావాల్సింది అగైన్ మళ్ళీ చెప్తున్నాను, పేషెన్సీ, డిసిప్లిన్, కన్సిస్టెన్సీ. ఇవి ఉంటేనే ఎగ్జామ్ అయితే. పేషెన్సీ లేని వాళ్ళని చాలామంది చూశాను, బట్ వాళ్ళ గురించి మనకు అనవసరం. మీరు పేషెన్స్తో ఉన్నారని నేను బలంగా నమ్ముతున్నాను. సో పేషెన్స్ is important. చాలామందికి డైలీ చూస్తున్నాను, ప్రతిరోజు నేను దా దాదాపు ఒక ఆఫ్లైన్లో అయితే ఒక twenty to thirty plus students, ఆన్లైన్లో అయితే ట్వంటీ ప్లస్ స్టూడెంట్స్ మాట్లాడుతూ ఉంటాను. చాలామంది పేషెన్స్ ఉండదు, అదే నా బాధ కూడా. పేషెన్స్ లేకపోతే ఎగ్జామ్ అవ్వదు. దయచేసి చెప్తున్నాను, as a brother, as a senior, patience మాత్రమే స్కిల్. అది స్కిల్ నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే డెఫినెట్. పచ్చే మాట్లాడాలంటే స్కిల్ అది. ఎందుకంటే పేషెన్సీ అనేది ఒక రోజు అలవాటు అవ్వదండి. It takes too much of time. మన ఫాదర్ నుంచి నేర్చుకోవచ్చు, మన మదర్ నుంచి నేర్చుకోవచ్చు, సిస్టంలో ఉన్న కొంతమంది ఎమినెంట్ పర్సనాలిటీ గురించి నేర్చుకోవచ్చు. Okay, patience is important. So ఇక్కడ ఏమైందంటే లైక్ మీరు పీర్ గ్రూప్ వల్ల ఏంటంటే మీరు ఒక ఇంటర్వ్యూ ఇష్యూని కూడా చాలా ఓపెన్గా ఓపెన్ టాక్ లాగా పెట్టుకొని డిబేట్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. పహల్గామ్ అటాక్ జరిగింది ఏంటి, ఇండియా వ్యూస్ ఏంటి, for Indian foreign ministry views ఏంటి, నీ వ్యూస్ ఏంటి. సపోజ్ మీరు ముగ్గురు ఫ్రెండ్స్ అనుకోండి, ఒకతను ఐఏఎస్, ఒకతను ఐపీఎస్, ఒకతను ఐఎఫ్ఎస్ అనుకోండి. సో ఐఎఫ్ఎస్ వ్యూస్ ఆయన చెప్తాడు, ఐఎఫ్ఎస్కి మీరు ఐపీఎస్కి ఏం చేస్తారు, ఐపీఎస్కి ఐఏఎస్కి ఏం చేస్తారు, ఎందుకంటే వీళ్ళ ముగ్గురు ఆ ఇష్యూ సాల్వ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి డెఫినెట్గా సిస్టంలో బాగుండా. ఓకే, మిమ్మల్ని మీరే ఊహించుకోండి, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అయితే మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, అసలు ఇండియా ఏంటి, డైవర్సిఫైడ్ ఏంటి, ఇలా చాలా ఇష్యూస్ వస్తుంటాయి. సో కొంచెం పేషెన్సీ, ఓకే, డిఫరెంట్ డైమెన్షన్లో అప్రోచ్ అవ్వండి. ఓకే, ట్రస్ట్ ఉండాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, ఆనెస్ట్ ఉండాలి, ప్రాపర్ బిహేవియర్ ఉండాలి, ప్రాపర్ అండర్స్టాండింగ్ ఉండాలి. ఓకే, ప్రాపర్ టార్గెట్స్ పెట్టుకోవాలి, డిస్కస్ చేసుకోవాలి, మీ స్ట్రెంత్ని మీ వీక్నెస్ని ఐడెంటిఫై చేసుకోవాలి. ఓకే, ఎలాంటి డౌట్స్ వచ్చినా నిర్మోహమాటంగా అడగాలి. స్నేహం అంటే అదే. మీకు స్నేహం అంటే ఏంటంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు మీలాగా ఉండడం, ఆ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం, that's it. Okay, అలా ఉండండి, నేనైతే అలానే ఉంటాను. Okay, so this is the peer group మీకు చెప్పాను దీనివల్ల. సో ఇలా కేరళలో కూడా సేమ్ ఇంతే ఒక three to four members prepare అయ్యారు. వాళ్ళు కూడా ఆల్ ఇండియా సర్వీసెస్ సాధించారు two thousand fifteen I think fourteen. Okay, నాకు ఆ నెంబర్ కొట్టలేదు, బట్ I థింకే జరిగింది. సో ఇలా అనమాట. ఢిల్లీలో ఎందుకు ర్యాంక్స్ వస్తాయి, ఓకే, ఇవన్నీ మనం తర్వాత చూద్దాం కొన్ని విషయాలు. Okay, this is the today session about friends role in U P S C. Okay, friends నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, ఎవరి చేతిలో మోసపోకండి, ఎవరిని మోసం చేయకండి, ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వకండి. కొంచెం తెలివిగా ఉండండి, కామన్ సెన్స్ వాడండి, ధైర్యంగా ఉండండి. I believe you, you believe me, I trust you, you trust me. Okay, take care your health and family members, take care your friends health also. Okay, thank you your support and love. Thank you so much. Jai Hind. Thank you so much.